Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. కూటమి అధికారంలోకి వచ్చి ఏడాదిన్నర గడిచింది, 16 నెలలు దాటింది. అండ్ చాలామందికి కార్పొరేషన్ పదవులు కావచ్చు, నామినేటెడ్ పదవులు ఏవైతే ఉన్నాయో వాళ్ళ పార్టీల పొత్తు ధర్మంలో భాగంగా ఇచ్చుకుంటూ వెళ్ళారు చాలామందికి. అలాగే ఎన్నికల్లో కూడా కూటమి ఒకసారి ఏర్పడిన తర్వాత చాలామంది సీనియర్ నాయకులకి టికెట్లు కూడా నిరాకరించడం జరిగింది. పొత్తులో భాగంగా ఎవరికి ఇవ్వాలి ఏంటనేది చూసి చాలామందికి టికెట్లు ఇచ్చారు. సరే, అక్కడికి అది అయిపోయింది, ఎవరికి వాళ్ళు పనిచేసుకుంటున్నారు. ఇక నామినేటెడ్ పదవుల మీద ఆశ పెట్టుకున్నటువంటి వాళ్ళు కూటమి కార్యకర్తలు ఎవరైతే ఉన్నారంటే భారతీయ జనతా పార్టీ, తెలుగుదేశం పార్టీ, జనసేన కార్యకర్తలు ఎవరైతే ఉన్నారో అందులో కష్టపడినటువంటి వాళ్ళకి ఈ పదవులు ఇవ్వాలి, కష్టపడిన వాళ్ళకి మాత్రమే పదవులు అని చెప్పి ఎన్నోసార్లు ఉద్ఘాటించారు చంద్రబాబు నాయుడు గారు. అలాగే పవన్ కళ్యాణ్ గారు కూడా చెప్పారు, పార్టీలో కష్టపడిన వాళ్ళకి ఖచ్చితంగా విలువ ఉంటుంది అన్నటువంటి మాట కూడా మాట్లాడడం జరిగింది. అయితే నిజంగా జరుగుతోందా? కూటమిలో కష్టపడినటువంటి ఆ పార్టీ కార్యకర్తలకే న్యాయం జరుగుతుందా? పదవులు వాళ్ళకే వస్తున్నాయా? లేదంటే కొంతమంది జంపింగ్ జపాంగులు కేవలం అధికారంలో ఎవరుంటే వాళ్ళకి భజన చేసేవంటికి వాళ్ళకి మాత్రమే, అలాంటి వాళ్ళకే పదవులు వస్తున్నాయా అంటే ఏమో, అది కూడా నిజమేనా అనిపిస్తోంది. ఎందుకంటే దానికి ఈ వీడియోను ఒకసారి చూడండి, ఒక కార్యకర్త ఆవేదనని ఒకసారి ఇక్కడ చూడండి.
నమస్కారం అండి, నా పేరు సాయిరామ్ అండి. మాది కృష్ణా జిల్లా పెనమలూరు నియోజకవర్గం. గౌరవనీయులైన నారా చంద్రబాబు నాయుడు గారికి, నారా లోకేష్ గారికి, పవన్ కళ్యాణ్ గారికి నమస్కారం అండి. ఇప్పుడు నేను మీకు ఒక ఫోటో చూపిస్తున్నాము. ఇతను 2019 14, 19 మధ్యన తెలుగుదేశంలో ఉన్నారు. 2019-24 మధ్యన వైసీపీలో ఉన్నారు. ఇప్పుడు 2025లో వచ్చి జనసేనలో జాయిన్ అయ్యారు. ఈయనకి నిన్న శ్రీశైలం ట్రస్ట్ బోర్డు డైరెక్టర్గా అవకాశం ఇచ్చారు. ఇతను ప్రకాశం జిల్లాకు సంబంధించిన ఆయన. ఇతని పేరు దేవిక వెంకటేశ్వర్ల గారు. సో ఈ ఎవరైతే మేము ఈయనకి పదవి ఇవ్వడం మూలంగా ఎవరిని తప్పుపట్టట్లేదండి. కానీ 2019 నుంచి 2024 దాకా కష్టపడిన వాళ్ళకి ఇచ్చుంటే బాగుండేది. సో ఇతను నిన్న కాక మొన్న వచ్చాడు జనసేనలోకి వచ్చి ఇతనికి పదవి ఇచ్చారు. సో కార్యకర్తలు, జనసేన కార్యకర్తలు ఇటు తెలుగుదేశం కార్యకర్తలు ఇద్దరూ బాధపడుతున్నారు. సో ఇంతకు మించి ఇంకెవరు దొరకలేదా, ఇంకెవరు లేరా ఇతనికి? ప్రకాశం జిల్లా మొత్తం మీద ఎవరు లేరా? నెల్లూరు జిల్లా మొత్తం మీద ఎవరు లేరా? కృష్ణా గుంటూరు జిల్లాల్లో కానీ ఎవరు అతని సామాజిక వర్గానికి సంబంధించిన వాళ్ళు ఎవరు లేరా? సో ఇది రేపు ఏదైనా మీటింగులకి పోయి ఉంటే మా అక్కడున్న స్థానికంగా ఉన్న లీడర్ని కానీ, అక్కడ జిల్లాలో ఉన్న లీడర్ని కానీ, ఆ కమ్యూనిటీకి ఉన్న లీడర్ని కానీ అడుగుతారు, ఇతనికి తప్ప ఇంకెవరికి దొరకలేదా అంటే పార్టీ మారి అధికారం ఎక్కడుంటే అక్కడ ఉంటాడండి ఇతను. అధికారం పోయిందంటే మళ్ళీ పక్కా ఎవరైతే అధికారంలోకి వస్తారో అతని వైపు ఉంటారు. అట్లాంటి అతనికి నిన్న శ్రీశైలం ట్రస్ట్ బోర్డు మెంబర్గా ఇచ్చారు. సో దీని గురించి పునరాలోచించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకున్నాను. నేను ఎవరి మీద కంప్లైంట్లు ఇవ్వట్లేదండి, ఎవరి మీద మేమేం చేయట్లేదు. ఒక సగటు కార్యకర్తగా ఏదైతే 2019-24 మధ్యన ఇబ్బంది పడిన కార్యకర్తగా మేము చెప్తున్నాం, దయచేసి ఒక్కసారి పునరాలోచించాలని చెప్పి కోరుకుంటున్నాం.
చూసారుగా, ఆయన చెప్పింది విన్నారుగా. సదరు వ్యక్తి ఫస్ట్ తెలుగుదేశం పార్టీలో ఉన్నాడు. సరే, పూర్తిగా తెలుగుదేశం పార్టీలో 2014 నుంచి 19 వరకు ఉన్నాడు. తర్వాత 19 నుంచి 24 వరకు కూడా తెలుగుదేశంలో ఉండి పోరాడాడా అంటే లేదు. 19 నుంచి 24 వరకు వైఎస్ఆర్సీపీలో అయిపోయింది అధికారం. కూటమికి వాళ్ళకి 11 సీట్లు ఇచ్చి వీళ్ళకి 164 సీట్లు ఇచ్చారు. పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎంగా, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం చేయడం, మొత్తం పార్టీలన్నిటికీ దిశానిర్దేశం చేస్తూ ఉండడం, కూటమి కార్యకర్తలకు వాల్యూ ఇస్తున్నాం అని చెప్పడం, ఇవన్నీ జరుగుతున్నాయి. వెంటనే అధికారం పోయినటువంటి వైసీపీ నుంచి జంప్ అయిపోయి కూటమి పార్టీలో జనసేనలో చేరిపోయాడు. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ నుంచి వెళ్ళిపోయాడు కాబట్టి తెలుగుదేశంలో చేరితే మళ్ళీ వాళ్ళు ఒప్పుకోరేమో అని చెప్పి జనసేనలో చేరాడు. జనసేనలో చేరినప్పటికీ ఇక్కడ సారూప్యత ఏంటి అంటే 2014-19లోనూ అదే పదవి, తర్వాత 19-24లోనూ అదే పదవి, కేవలం పార్టీలు మాత్రమే మారుతూ వచ్చాడు కేవలం ఆ పదవి కోసం. శ్రీశైలం ట్రస్ట్ బోర్డు ఏదైతే ఉందో దాంట్లో మెంబర్గా ఆయన్ని నియమించారు. ఇవే అతీతం కాదు, ఇదేమీ అతీతం కాదు, కేవలం ఇక్కడే కాదు, తిరుమలలో కూడా గతంలో మనం చూసాం ఒక వ్యక్తి గురించి, అంటే సడన్గా పేరు గుర్తురావట్లేదు కానీ సిబిఐ కేసులో ఉన్నటువంటి వ్యక్తి, మెడికల్ కౌన్సిల్ ఆఫ్ ఇండియాకి చైర్మన్గా పనిచేసినటువంటి వ్యక్తి, ఆయన బంధువుకి ఈసారి టీటీడీ బోర్డులో దొరికింది అని దాదాపు ఏడాది క్రితం అధికారులను ఎవరన్నా పదవులు వీళ్ళకే అని చెప్పి వ్యాఖ్యానించడం జరిగింది. సో ఇక్కడ మళ్ళీ ఇది చూసేసరికి మళ్ళీ అదే గుర్తొచ్చింది. అంటే కూటమి పార్టీలో కష్టపడి గత 5 ఏళ్లలో ప్రభుత్వ విధానాలు ఏవైతే ప్రజా వ్యతిరేకంగా ఉన్నాయో వాటి మీద పోరాడి కేసులు పెట్టించుకొని చాలా అవమానాలకి గురైనటువంటి మహిళలు కూడా ఉన్నారు, మహిళా కార్యకర్తలు కూడా ఉన్నారు. ఇప్పటికీ వాళ్ళకి ఎటువంటి పదవులు లేవు, చాలామందికి పదవులు అనేవే లేవు, నామినేషన్ పదవులు లేవు. ఎప్పుడు చూసినా పార్టీ వాయిస్ని బలంగా ప్రజల్లోకి తీసుకెళ్తూ ఉంటారు, అలాంటి వాళ్ళకి లేవు. గతంలో ఏమైందంటే ఈ కార్యకర్తల మీద రేప్ కేసు పెట్టారు, అది కూడా జగన్మోహన్ రెడ్డిని రేప్ చేయడానికి వెళ్ళారు విద్యార్థులు అని చెప్పి రేప్ కేసులు పెట్టారు. ఇలాంటి ఉదంతాలు ఉన్నాయి. సో ఇలాంటి కష్టాలు పడినటువంటి వాళ్ళందరికీ కూడా న్యాయం జరుగుతుందా అంటే ఏమో, ఇది చూస్తే కొంచెం తేడాగానే అనిపిస్తుంది. మరి కూటమిలో కష్టపడినటువంటి వాళ్ళకి విలువ లేదా కూటమి పార్టీల్లో అనేటువంటిది ఇక వాళ్లే అంతర్గతంగా నిర్ణయాలు తీసుకోవాలి. ఇలాంటివి జరిగినప్పుడు ఖచ్చితంగా ప్రభుత్వం దృష్టి పెట్టాలి, ఎవరికి ఇస్తున్నాము, ఏంటి వాళ్ళ బ్యాక్గ్రౌండ్, ఇవన్నీ కూడా చూసుకొని కార్యకర్తల్లో ఎటువంటి అసహనం లేకుండా, ఎందుకంటే ఈరోజు అధికారంలోకి రావడానికి నేతలు ఎంత కష్టపడ్డారో దానికి రెట్టింపు కష్టం కార్యకర్తలు పడ్డారు కాబట్టి. ఎందుకంటే తోట చంద్రయ్య అనేటువంటి తెలుగుదేశం పార్టీ కార్యకర్తని నడి రోడ్డు మీద నరికి చంపేసినప్పుడు ఆయన కుమారుడికి మన ప్రభుత్వ ఉద్యోగం ఇవ్వాలి అని చెప్పి నిర్ణయం తీసుకొని దాని మీద బిల్లు ప్రవేశపెడితే శాసనమండలిలో వైఎస్ఆర్సీపీ వాళ్ళు వ్యతిరేకించారు, దాన్ని వ్యతిరేకించారు. అలాగే వైసీపీకి సంబంధించినటువంటి కార్యకర్త ఎవరు చనిపోతే వాళ్ళ ఇంట్లో మాత్రం ప్రభుత్వ ఉద్యోగం ఇవ్వడానికి ఆ రోజు ఇప్పించుకున్నారు. ఇవన్నీ కూడా జరిగాయి. సో ఇలాంటి ఇన్సిడెంట్స్ చూసినప్పుడు ఏంటంటే ఇక్కడ సమన్యాయం అనేది ఎక్కడ జరగడం లేదు, కష్టపడినటువంటి వాళ్ళకి విలువ అనేది కనిపించడం లేదు అన్న భావన కలుగుతుంది. మరి పార్టీలు ఏమనుకుంటాయి ఏంటనేది ఇక వాళ్ళ నిర్ణయం.
So for more updates keep watching the Bird Media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.